Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. హర్యానాలో హర్యానాలో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది సార్. ఒక ఫ్యామిలీకి ఫ్యామిలీ వాళ్ళు మొత్తం ఏడుగురు ఆ కార్ పార్కింగ్ లో మొత్తం సూసైడ్ చేసుకొని చనిపోయారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారిపోయింది. అసలు ఎవరు ఈ ఏడుగురు, ఎందుకు ఈ విధంగా సూసైడ్ చేసుకున్నారు అని ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది. మరి దీనికి సంబంధించిన ఎటువంటి వివరాలు ఉన్నాయి సార్?
ఇక మొన్న రాత్రి పది గంటల ప్రాంతంలో ఒక అక్కడ పంచకుల అని ఒక ఏరియా ఉంటుంది హర్యానాలో. ఆ పంచకులాలో ఒక పున్ అంకిత్ మిట్టల్ అనే ఒక వ్యక్తి పది గంటల ప్రాంతంలో రోడ్డు మీదకి వచ్చి ఏదో పని మీద వెళ్తుంటే ఒక కారులో మొత్తం జనమంతా ఉండి నిద్రపోతున్నట్టుగా ఉంటే అతనికి కొంత ఆశ్చర్యంగా ఉంది. ఈ టైంలో కారులో డోర్ లాక్ చేసుకొని వీళ్ళు ఏం చేస్తున్నారు అన్నట్టుగా దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వెళ్ళి చూస్తే నిద్రపోతున్నట్టుగా అనిపించలేదు వాళ్ళు. ఆ టైంలో ఇతను తట్టాడు. తడితే అక్కడ ఉన్న ఒక వ్యక్తి, ఒక నలభై రెండేళ్ళు ఆ ఏజ్లో ఉన్న వ్యక్తి బయటకు వచ్చాడు. అతను తూలుతున్నాడు, వామిట్ చేసుకుంటున్నాడు. అతను ఏమైంది ఏంటంటే మేము నిద్రపోతున్నాం అని చెప్పాడు. ఎవరు మీరు, ఎందుకు కారులో నిద్రపోతున్నారా, ఇంత పెద్ద ఫ్యామిలీ అని చెప్తే మాకు హోటల్ రూమ్ దొరకలేదు అందుకని కారులో నిద్రపోతున్నాం అని ఆయన చెప్పాడు. కానీ అతని పరిస్థితి దారుణంగా ఉంది. దాంతో అతను ఇమీడియట్గా అంబులెన్స్కి ఫోన్ చేశాడు. అంబులెన్స్ వచ్చి వాళ్ళని చూస్తే వాళ్ళందరూ కూడా చనిపోయినట్టుగా, ఆరు మంది కారులో చనిపోయినట్టు తెలిసింది. ఇతను కొన ఊపిరితో ఉన్నాడు ఈ వ్యక్తి. దాంతో ఇతన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాడు తీసుకెళ్లారు వాళ్ళు అంబులెన్స్లో. బట్ అతను కూడా చనిపోయాడు. ఇది ఒక్కసారిగా దేశవ్యాప్తంగా వైరల్ అయింది. కారులో ఇంతమంది ఎలా చనిపోయారు, ఎందుకు చనిపోయారు అన్న ఇది వచ్చింది. దాంతో పోలీసులు రంగంలో దిగారు. ఎవరు వీళ్ళు ఏంటన్నప్పుడు వాళ్ళకి ఒక రెండు పేజీల సూసైడ్ నోట్ దొరికింది కారులో. ఆ సూసైడ్ నోటు రాసింది ఎవరంటే పంకజ్ మిట్టల్ అనే ఒక ఆయన, ప్రవీణ్ మిట్టల్ సారీ ప్రవీణ్ మిట్టల్ అనే ఆయన రాశాడు. అందులో రాసిన అది తర్వాత పోలీసులు కొంత వాళ్ళ బంధువులు వాళ్ళంతా ఎంక్వైరీ చేశారు. అయినాక పోలీసులు చెప్పిన స్టోరీ ఏంటంటే ఈ పంక్ ప్రవీణ్ మిట్టల్ తనకి గతంలో ఆయన స్క్రాప్ వ్యాపారం చేశాడు. ఆ తర్వాత డెహ్రాడూన్లో టూరిజం వ్యాపారం చేశాడు. స్క్రాప్ వ్యాపారంలోనూ టూరిజంలోనూ ఆయనకు దాదాపు ఒక పదేళ్లలో ఇరవై కోట్ల వరకు నష్టం వచ్చింది. సో ఆయనకి మొత్తం ముగ్గురు పిల్లలు, తల్లిదండ్రులు ఉన్నారు, భార్య ఉంది. వీళ్ళందరూ చనిపోయారు కారులో. సో ప్రవీణ్ మిట్టల్ నలభై రెండేళ్ళు, భార్య రీమా ఆమె నలభై రెండు నలభై ఏళ్ళు, కొడుకు హార్దిక్ పదమూడేళ్ళు, కూ దిలాసా ధృవిత ఇద్దరు కూడా ట్విన్ కూతుర్లు, ట్విన్ పిల్లలు పదకొండేళ్ళు వాళ్ళకి. తర్వాత దేశ్రాజ్ వాళ్ళ నాన్న, బిమ్లా వాళ్ళ అమ్మ, వీళ్ళకి అరవై ఐదేళ్ళు, అరవై ఐదు అరవై రెండు ఆ ప్రాంతంలో వీళ్ళిద్దరికి. సో మొత్తం ఏడు మంది.
సో ఈయన వ్యాపారాల్లో నష్టపోయిన తర్వాత అనేక రకాలుగా ట్రై చేశాడు బతకడానికి, కష్టమైపోయింది. చివరికి డెహ్రాడూన్ నుంచి ఈ ఇక్కడికి షిఫ్ట్ అయిపోయాడు. షిఫ్ట్ పంచకులకి షిఫ్ట్ అయిపోయి అక్కడ ఒక చిన్న సింగిల్ బెడ్రూమ్ రూమ్ తీసుకొని ఎనిమిది వేలు మెయింటెనెన్స్తో కలిపితే పదివేలకి తీసుకొని దాంట్లో వీళ్ళందరూ ఉంటున్నారు, ఏడు మంది ఫ్యామిలీ. ఈయన ట్యాక్సీ డ్రైవర్గా పనిచేయడం మొదలుపెట్టి ఫ్యామిలీని నడపడం మొదలుపెట్టాడు. ఈయనకి ఎవరూ హెల్ప్ రాలేదు. గతంలో ఈయన ఎన్జిఓ పెట్టి ఎంతమందికో హెల్ప్ చేశానని చెప్పి దాంట్లో లెటర్లో కూడా ఉంది. సో తనకు తెలిసిన రిచ్ ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు. ఈవెన్ వాళ్ళ మామ, వీళ్ళ భార్య వాళ్ళ నాన్న కూడా హెల్ప్ చేయలేదని చెప్తున్నారు. వీటన్నిటిని చూసి మనం బతకడం కష్టం, బ్యాంక్ లోన్లు ఎక్కువైపోయినాయి, ప్రెజర్ ఎక్కువైపోయింది, ప్రైవేటు వ్యక్తుల దగ్గర డబ్బులు తీసుకున్నాము, వాళ్ళ ప్రెజర్ ఎక్కువైపోయింది, దీన్నంతా తట్టుకొని బతకడానికి ఏది ఏ రకమైన హోప్ లేదు. దాంతో గత నాలుగేళ్ళ నుంచి ఫ్యామిలీ సఫర్ అవుతుంది, పిల్లలు, భార్య, తల్లిదండ్రులు అందరూ సఫర్ అవుతున్నారు. సో మెల్లమెల్లగా అందరిలో కూడా చనిపోదామన్న ఒక కోరిక వచ్చింది. దాంతో ఈయన వీళ్ళ భార్య ముందుగా డిసైడ్ అయ్యారు మనం చనిపోదామని. దాంతో పిల్లల్ని తల్లిదండ్రుల్ని ఒప్పించారు. మీరే చనిపోతే మేమేం చేస్తామని తల్లిదండ్రులు కూడా వచ్చారు. ఇంకా పిల్లలు చిన్నపిల్లలు, పదమూడేళ్ళు పదకొండేళ్ళు, వాళ్ళకి ఏం తెలీదు. వాళ్ళు వాళ్ళకి మరి వీళ్ళు చెప్పారా లేదా తెలీదు, ఆ డీటెయిల్స్ మనకి లేవు. అంటే చెప్పకుండా కూడా కూల్ డ్రింక్లో ఇచ్చారంటే వాళ్ళకి చెప్పకుండా కూడా ఇచ్చేసి ఉండొచ్చు, ముందుగా వాళ్ళకే ఇచ్చేసి తర్వాత తాము తాగుండే అవకాశం ఉందని పోలీసులు చెప్తున్నారు. ఏదేమైనా పెద్దవాళ్ళు ఈ నలుగురు అయితే డిసైడ్ అయ్యారు, మనం చనిపోదాము, పిల్లల్ని కూడా చంపేద్దాం, ఎందుకంటే మనం పిల్లల్ని వదిలేసిపోతే వాళ్ళు అనాథలుగా వాళ్ళు బాధలు పడతారు ఈ ప్రపంచంలో. సో మనం మన ఫ్యామిలీనే లేదనుకుందాం, పుట్టలేదనుకుందాం, చనిపోదాము అని డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. సో లెటర్ రాసి పెట్టి చనిపోయారు. తన తమని కన్ ఖననం చేయడానికి కూడా వాళ్ళ అక్క కొడుకు పునీత్ రానా మాత్రమే చేయాలి అనేది కూడా అతను రాశాడు. సో అది ఇప్పుడు షాక్గా మారింది. ఎందుకంటే కారులో ఇలాగా ఫస్ట్ టైం అది ప్రమాదం ఏమన్నా అనుకున్నారు, కారు లోపల లాక్ పడిపోయి మధ్య పిల్లలు చనిపోతున్నారు, అలాగేమన్నా లాక్ రాకుండా వీళ్ళందరూ కారులోనే చనిపోయారా అని అనుకున్నారు. కానీ తర్వాత పోలీసులకి చూస్తే అక్కడ సాఫ్ట్ డ్రింక్ బాటిల్ ఉంది, అందులో సోడియం నైట్రేట్ కార్బోరేట్ కెమికల్ కెమికల్ అంటే సోడియం నైట్రేట్ బేస్డ్ కెమికల్ దొరికింది. తర్వాత సైకాట్రిక్ మెడిసిన్ కూడా దొరికింది. గత కొంతకాలం నుంచి తను సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్తూ మెడిసిన్స్ కూడా తీసుకుంటున్నట్టుగా కూడా పోలీసుల విచారణలో తెలిసింది. ఇప్పుడు పోలీసులు టాక్సికాలజీకి పంపించారు దీన్నంతా. అట్లాగే ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ కూడా ఈ విష ఈ ఇక్కడ దొరికిన వాటిని అన్నింటిని పంపించారు. వాటికి సంబంధించి కూడా రావాల్సింది. అట్లాగే సీసీటీవీలను కూడా పరిశీలించారు. వీళ్ళందరూ చనిపోవడానికి ముందు బాగేశ్వర్ ధామ్ సెక్టర్ ఫైవ్లో ఉండే బాగేశ్వర్ ధామ్ ఆశ్రమానికి వెళ్ళి పూజలు చేసుకొని ప్రార్థించినట్టుగా తెలుస్తుంది. మేము ఇలా చనిపోబోతున్నాం, మమ్మల్ని నరకానికి తీసుకెళ్ళొద్దు, మమ్మల్ని క్షమించు, మేము అప్పులు కట్టలేని పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకుంటున్నాము, మా పిల్లల్ని చంపడం కరెక్ట్ తప్పే, కానీ విధిలేని పరిస్థితులు చేస్తున్నామని పూజ చేసుకొని వీళ్ళు అక్కడి నుంచి బయలుదేరి వచ్చి ఇక్కడికి వచ్చారు. ఆ కారు కూడా వాళ్ళ ఫ్రెండ్ గంభీర్ సింగ్ అని అతని కారు తీసుకుని వచ్చినట్టుగా తెలుస్తుంది. రెంట్ అతని బదులుగా, అంటే మేము ఇట్లా వెళ్తున్నాము ఆశ్రమానికంటే ఆ కారు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఆ కారు కూడా అతని పేరుతో ఉంది. ఆ ఈఎంఐ కూడా బాగేశ్వర్ అనే అతని గంభీర్ సింగ్ నేగినే కడుతున్నాడు. సో ఇది ఒక్కసారిగా వైరల్ అయింది. ఎందుకు ఈ స్థాయిలో కుటుంబాలు ఆత్మహత్య చేసుకున్నాయి? ఈ మధ్య కూడా మనం కూడా హైదరాబాద్లో రెండు మూడు కుటుంబాల నేపథ్యం గురించి చెప్పుకున్నాం. అంటే ప్రధానంగా ఏంటంటే ఒకటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, పెద్ద ఎత్తున వ్యాపారాలు చేయడం, లోన్స్ తీసేసుకోవడం, ప్రాక్టికల్గా లేకపోవడం, అది ఈ మధ్యకాలంలో బాగా పెరిగింది. ఎందుకంటే బ్యాంక్స్ అప్పులు ఇవ్వడం, ఈ న్యూ మనకి గ్లోబలైజేషన్ తర్వాత న్యూ ఆపర్చునిటీస్ ఉండడం, వీటి వల్ల ప్రతి ఒక్కరూ కూడా పెద్ద స్థాయిలో ఎదగాలనే ఒక బిగ్ డ్రీ బిగ్ డ్రీమ్స్లోకి వెళ్ళిపోవడం. సో మన స్థాయి ఏంటి, మనం ఈ వ్యాపారాలు చేయగలమా లేదా, ఇటువంటి ఒకవేళ what if అని అంటే ఈ వ్యాపారాలు ఫెయిల్ అయితే మన పరిస్థితి ఏంటి, ఈ సిచ్యువేషన్లన్నీ లేకుండా కలలు కనండి, దాన్ని సాధించండి, నువ్వు అనుకుంటే ఏం ఏమన్నా చేయగలవు అన్న ఒక దీంట్లో వెళ్ళిపోవడం, ప్రాక్టికల్గా లేకపోవడం, so so called positive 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 attitude అని చెప్పి దిగేయడం, అందువల్ల ఇవి జరుగుతున్నాయి. ప్రధానంగా ఫైనాన్షియల్ అండ్ ప్రాక్టికల్ నాలెడ్జ్ లేకపోవడమే ప్రధాన కారణం అని చెప్తున్నారు. రెండవది ఐసోలేట్ అయిపోవడం. ఒక సమస్య రాకముందే సపోర్ట్ సిస్టమ్స్ అనేవి నిర్మించుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇండియాలో సపోర్ట్ సిస్టమ్స్లో ఒకటి ఫ్యామిలీ. ఈయనకి ఫ్యామిలీ సపోర్ట్ ఎక్కడ కనబడలేదు, వాళ్ళ అత్తగారి వైపు నుంచి కానీ తన వైపు నుంచి కానీ ఫ్యామిలీ సపోర్ట్ లేదు. రెండవ support system friends, strong friendship develop చేసుకోవడం. ఇవాళ ఏమైందంటే నాకు ఫ్రెండ్స్ వద్దు, బంధువులు వద్దు, నా ఇష్టం వచ్చినట్టు నేను బతుకుతా అన్న ఒక నేచర్ జనంలోకి బాగా పెరిగిపోవడం వల్ల కూడా సపోర్ట్ సిస్టమ్స్ అనేవి ఉండకపోవడం, క్రైసిస్ సిచ్యువేషన్లో నీకు సపోర్ట్ సిస్టమ్స్ నీకు సపోర్ట్గా నిలవకపోవడం, కనీసం ధైర్యం చెప్పి ఏం కాదు, ఇరవై కోట్ల అప్పు పెద్ద విషయం కాదు, చేయొచ్చు, ఎక్కడెక్కడ ఏమేమి అప్పులు ఉన్నాయి, ఎలా డీల్ చేద్దాం అనే ఒక ప్రాక్టికల్గా ఫేస్ చేయడం అనేది లేకుండా ఎస్కేప్ అయిపోవడం, దాని నుంచి భయపడిపోవడం, సమాజం ఏమనుకుంటుంది, ఎందుకంటే మనకి ఇంకా కూడా పాత ట్రెడిషనల్ వాల్యూ సిస్టమ్ అనేది కంప్లీట్గా పోలేదు. Traditional value system, modernity development, ఈ రెండింటి మధ్య క్లాష్ కూడా కనబడుతుంది. పరువు హత్యలకైనా అదే ప్రధాన కారణం. ఇలాగా ఇది కూడా ఒక రకమైన పరువు హత్య. అంటే మనం డబ్బులు అప్పులైపోయినాము అనేది డీల్ చేయకుండా మన పరువు ఏమవుతుంది, సమాజంలో మనల్ని ఎలా చూస్తారు అన్న ఒక ఫీలింగ్ వల్ల కూడా ఇలాంటి ఆత్మహత్యలు పెరుగుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది.